Hi madam, మీరు ఎలా వచ్చారు మేడం ఊలపల్లి?
Hi madam, మేము తణుకు నుంచి వచ్చామండి. తణుకు దగ్గర మోర్తండి మాది.
ఓకే, అంటే మన ఛానల్లో చూసి వచ్చారా లేకపోతే డైరెక్ట్గా వచ్చారా?
అవునండి, మీ మీ వీడియోలు చూసి వచ్చామండి. రెగ్యులర్గా చూస్తాము వీడియోస్, ఎప్పటికప్పుడు మీరు అప్లోడ్ చేస్తూ ఉంటారు కదా.
thank you madam.
నాకు రీజనబుల్ అనిపించింది రేట్స్. దాని గురించి మేము కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేస్తున్నామండి.
వ్యాపారం చేస్తున్నారు, స్టార్ట్ చేస్తున్నారు.
అవునండి, కొత్తగా స్టార్ట్. అవునండి, దాని గురించి స్టాక్ తీసుకోవడానికి వచ్చాము.
ఓకే ఓకే
రేట్స్ గట్టా మాకు బాగా అనిపించింది, తీసుకోండి.
ఓకే. క్లాత్ క్వాలిటీ అవి కూడా మీకు ఎప్పటికప్పుడు వీడియో కాల్ చేసి చూపిస్తున్నారా మేడం ఏం కావాలి అంటే అవి క్లాత్?
బాగున్నాయండి, అన్నీ బాగున్నాయి. నే అంటే మేడం ఇప్పటిదాకా నేను వీడియో కాల్ చేయలేదు, డైరెక్ట్గా వచ్చేసి చూసి ఒకసారి చూసుకుందామని.
అంటే ఇదే ఫస్ట్ టైం మీరు రావడం?
అవునండి, అవును.
ఓకే
అంటే డైలీ వీడియోస్ చూడటమే, వీడియోలో ఎలా ఉంది క్లా అన్నీ చూపిస్తున్నారు కదా, అలా చూసి వచ్చాను నేను.
ఓకే, బాగా అనిపించిందా?
డైరెక్ట్గా వచ్చాక నాకు బాగా అనిపించింది.
తీసుకున్నారా మేడం? ఏం తీసుకున్నారు?
శారీస్, బ్లౌజ్ పీసెస్, ఫాల్స్లు, లైనింగ్లు, లంగాలు అన్నీ కూడా తీసుకున్నామండి.
Okay, thank you madam.
Thank you madam.
Madam ఇవన్నీ తీసుకున్నారా అండి?
అవును మేడం, ఇవన్నీ తీసుకున్నామండి. మాకైతే రీజనబుల్గా పడినాయండి రేట్లు.
రీజనబుల్గా ఇచ్చారు
బాగున్నాయి మేడం. మళ్ళీ టూ డేస్లో వస్తామండి.
ఒక టూ డేస్లో.
చాలా హ్యాపీ మేడం, బాగుందండి.
Thank you madam.
Thank you madam.
ఇవన్నీ తీసుకున్నారు మేడం వాళ్ళు, ఇంట్లో వ్యాపారం స్టార్ట్ చేస్తున్నారంట. సార్ నమస్తే అండి.
నమస్తే మేడం.
సార్ ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్ కోసం ఏ సారీస్ చూపించబోతున్నారు సార్?
ఇదండి ఎస్ త్రీ మన లాస్ట్ వీడియోలో ముందు వీడియోలో పెట్టాం కదా త్రీ ఫిఫ్టీ రూపీస్ది, అదే ఐటమ్ అండి. మళ్ళీ రీస్టాక్ అయింది. ఒకసారి చూడండి ఇదంతా ఐటమ్.
ఇప్పుడు ఈ బాక్సుల్లో ఒక్కొక్క బాక్స్లో సారీ మాకు చూపిస్తారా సార్?
అవునండి, అంటే మీకు మొత్తం ఎంత స్టాక్ వచ్చిందో చూపెడుతున్నానండి. ప్రతి బాక్స్లో ఒక్కొక్క చీర మీకు ఓపెన్ చేసి చూపెడతానండి మొత్తం అన్నీ అండి.
Okay sir, okay sir.
ఒక్కొక్కటి మాత్రం ఒక్కొక్క సెట్ వచ్చింది, అది కూడా మీకు చూపించేస్తాను.
చూసిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
అవునండి అండి. ఇంకోండి, అంటే మన వీ వీడియో వీడియో లెంత్ అయిపోతుందనేసి నేను ఏం చేస్తానంటే మొత్తం అన్నీ ఓపెన్ చేసి
మీకు ముందుగానే బాక్సుల్లోంచి తీసి శారీస్ పక్కన పెడుతున్నారు.
క్లియర్గా ఒకసారి ఎట్ ఏ టైంలో అన్నీ ఒకసారి చూపించవచ్చు కదా, అందుకోసం మొత్తం అన్నీ ఓపెన్ చేసి పెడుతున్నామండి.
ఇప్పుడు వచ్చిన శారీస్ అయితే చాలా బాగున్నాయటండి. వీడియో లాస్ట్ వరకు
ఇది రిపీటెడ్ ఐటమ్ అండి, ఇది మళ్ళీ మళ్ళీ అడుగుతుందండి ఈ ఐటమ్ కోసం.
డిజైన్స్ అయితే రిపీట్ అవ్వవు కానీ మోడల్ ఐటమ్ అయితే same rate same price repeat అవుతాయి, కానీ డిజైన్స్ మారిపోతుంటాయి ఐటమ్ అయితే.
ఇది మొత్తం అంతా ఎవ్రీ ఐటమ్ కూడా బాక్స్లో తీసి కవర్ తీసి ఇలా ఇలా చూ బయట పెడుతుంది.
బయట పెడుతున్నారు.
ఎందుకంటే లాస్ట్ వీడియోలో మేము అలా చేయలేదండి. ఓన్లీ ఒక ఒక చీర ఓపెన్ చేసి ఇలా కవర్తో కలర్ చూపించామండి. ఇలా చాలామంది కస్ట్ చాలామంది కస్టమర్లు ఏమంటున్నారంటే ప్రతి కలర్ కూడా మాకు సరిగ్గా కనిపించట్లేదు అన్నారండి.
అవును, అప్పుడు వీడియో లాంగ్ అయిపోయింది.
దానికోసం మొత్తం అంతా ఇలా ఓపెన్ చేసి ఇలా ఇలా సెట్ కింద పెట్టి మన వీడియో లెంత్ కూడా పెరగకుండా వెంట వెంటనే అయిపోలేదు తీసి పెట్టారు.
వెంట వెంటనే చూపిస్తున్నారు. స్క్రీన్ షాట్ తీసుకోవడానికి కూడా వాళ్ళకి ఈజీగా ఉంటుంది.
అన్ని కలర్స్ కూడా కవర్ తీసి పెడితే చాలా బాగా కనిపిస్తుంది కానీ కస్టమర్ కూడా ఇబ్బంది పడకుండా ఉండడం కోసం.
అవును, మీకోసం మళ్ళీ ప్రత్యేకంగా చూడండి, బాక్సుల్లోంచి కవర్ ప్యాకింగ్ కూడా తీసి బయటకు తీసి ఇలా సారీస్ పెడతాము.
ఈ సారీ అయితే మనకి సారీ మొత్తం కింద
చూడండి, ఇది
ఇలా కట్ వర్క్ వచ్చింది.
కట్ వర్క్ వచ్చింది చూడండి, కట్ వర్క్ డిజైన్
ఇలా బార్డర్ వర్క్ వచ్చి
మొత్తం అలా చిప్స్ మొత్తం అంతా
చాలా బాగుంది.
thread work, full heavy thread work అండి అది.
ఫ్లవర్స్ చాలా బాగున్నాయి. ప్లెయిన్ సారీ మీద అక్కడక్కడ డిజైన్ అయితే వచ్చింది చూడండి.
చూడండి,
పళ్ళుకి ఇలా హ్యాంగిల్స్ వచ్చింది.
ఇది పళ్ళు కూడా చిన్న హ్యాంగర్స్ ఇచ్చారండి.
బ్లౌజ్
శారీ అంతా
చూడండి, బ్లౌజ్ ఓపెన్ చేస్తున్నారు.
చూడండి, బ్లౌజ్ కూడా మీకు మొత్తం ఆల్
శారీకి వచ్చిన డిజైనే అక్కడక్కడ వచ్చాయి బ్లౌజ్ కూడా. దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. థ్రెడ్ వర్క్, చమ్కీ వర్క్.
థ్రెడ్ వర్క్
ఈ శారీలో కలర్స్ చూద్దాం.
ఇది ప్యూర్ వెయిట్లెస్ క్వాలిటీ మీద ఇచ్చాడండి ఇది.
ఈ శారీలోని కలర్స్ నేను ఇలా ఉంచుతాను, మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
అంటే ఇది చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయే ఐటెం అండి ఇది.
చాలా బాగున్నాయి శారీస్ అయితే చూడండి. లాంగ్ నుంచి కూడా పెడుతున్నాను, స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా బాగుంది శారీ అయితే.
చూడండి, ఇది
ఇది శారీ మొత్తం ఇలా థ్రెడ్ వర్క్ వచ్చింది, కట్ వర్క్ వచ్చింది మొత్తం శారీ అంతా కూడా.
ఈ వర్క్ కూడా చాలా బాగా ఇచ్చాడండి ఇది.
అబ్బాయి ఎంత బాగుందో చూడండి, అసలు చాలా బాగుంది శారీ అయితే. డిజైన్ కూడా
ఈ సెట్ కావాలంటే కొంచెం తొందరగా ఆర్డర్ పెట్టండి.
చూసిన వెంటనే ఆర్డర్ చేసుకోండి, మళ్ళీ అయిపోయి అనకండి.
చూడండి, బ్లౌజ్ కూడా మీకు వర్క్
దీని బ్లౌజ్ కూడా ఇలా థ్రెడ్ వర్క్ వచ్చింది.
హ్యాండ్ చాలా హెవీగా ఇచ్చాడండి. చూడండి,
అబ్బా చాలా బాగుంది చూడండి శారీ అయితే ఎక్సలెంట్ గా ఉంది. Sir cost sir
three fifty rupees madam, పాత రేట్ అండి.
three fifty rupees.
అంటే ఐటెంలు మారితే, డిజైన్లు మారితే, అన్నీ మారుతాయి కానీ రేటు మాత్రం మారదండి, ఒకటే రేటు ఉంటుంది.
ఈ శారీలో కలర్స్ ఉన్నాయి సార్
ఉన్నాయి మేడం
చూడండి. ఈ సారీ మనం ఓపెన్ చేశారు కదా, ఆ సారీ డిజైన్ లాగే వస్తాయి.
మొత్తం
మీకు మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
అన్ని కలర్ చార్ట్ అండి.
మీరు ఎంత తొందరగా చేస్తే అంత తొందరగా ఉంటాయండి సారీస్, అయిపోయాక చేయకండి.
చూడండి మేడం, ఎందుకు కలర్ చార్ట్ మొత్తం చూశారు కదా. అంటే ఈ ఈ డిజైన్లో రెండు సెట్స్ వచ్చాయండి, రెండే రెండు సెట్స్ వచ్చాయండి. ఒక్కొక్కటి అయితే సింగిల్ సెట్ కూడా వచ్చిందండి, ఒక్కొక్కటి అయితే త్రీ వచ్చాయి, ఫోర్ వచ్చాయి, అలా వచ్చాయండి. కాకపోతే సింగిల్ సెట్ వచ్చింది ఎందుకు వీడియో చేయడం అని కామెంట్లు పెడతారు. కాకపోతే ఏంటంటే మన దగ్గరకు వచ్చే ఐటమ్ అందరికి తెలియాలి కదండి. అంటే ఈ ట్రిప్ ఇది వచ్చింది, నెక్స్ట్ ట్రిప్ కొన్ని ఎక్కువ రావచ్చు, అంటే సింగిల్ సెట్టే కొన్ని ఎక్కువ రావచ్చు. దానికోసం అండి మొత్తం అన్ని డిజైన్లు కూడా మీరు చూడరు. కానీ ఇప్పుడు అండి తొందరగా ఆర్డర్ పెట్టుకుని తొందరగా ఆర్డర్ పెట్టుకుని అంటే ఈ డిజైన్ ఉందనుకోండి, ఒక సెట్ వచ్చిందా, ఒక సెట్ వచ్చిందండి.
ఒక సెట్టే వచ్చింది ఇది.
అంటే ఏమైనా తొందరగా ఆర్డర్ పెట్టుకుంటే తొందరగా మీకు పక్కన పెట్టేస్తామండి. ఒక్కొక్క సెట్ రెండేసి వచ్చాయండి
మీరు చూడగానే వెంటనే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసుకోండి.
పైన.
చూడండి సారీ అయితే చాలా బాగుంది.
ఇది మొత్తం ఇది సిల్వర్ ప్రింట్ ఇచ్చాడండి మొత్తం.
బ్లౌజు
చూడండి ఇక్కడ శారీ
చాలా బాగుంది డిజైన్ కూడా. మనకి ప్రతి సారీకి జలార్ కూడా వస్తుంది చూడండి. బ్లౌజ్ చూద్దాము.
బ్లౌజ్కి ఇలా వచ్చింది silver work,
With chips
chips work వచ్చిందండి. అలాగే సిల్వర్ థ్రెడ్లో థ్రెడ్ వర్క్ కూడా వచ్చింది. హ్యాండ్స్కి కట్ వర్క్ కూడా వచ్చింది.
చాలా బాగుంది ఈ సారీ అయితే చూడండి. బ్లౌజ్ కూడా ఎక్సలెంట్ గా ఉంది అసలు,
డిజైన్ కూడా షిబోరి వచ్చిందండి ఇది.
చాలా బాగుంది. ఈ సారీలో కలర్స్ చూద్దాం. ఈ సారీలోని కలర్స్ చాలా బాగుంది సారీ అయితే. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వెంటనే వాట్సాప్ చేయండి.
కానీ ఇది ఒక సెట్ మాత్రమే ఉందండి.
ఇది ఒక సెట్టే వచ్చిందండి. మీరు చూసిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి.
చూడండి, అలా ఉంచుతాను, స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రతిసారి ఓపెన్ చేయమని అనకండి.
అండి ఇది ఒక సెట్ ఉందండి మేడం.
అబ్బా, ఈ సారీ కూడా చాలా బాగుంది చూడండి. కింద అయితే మనకి కట్
ఈ శారీ
కట్ వర్క్ అయితే
వర్క్ డిజైన్ వచ్చింది.
మొత్తం ఇలా థ్రెడ్ వర్క్తో కట్ వర్క్ వచ్చిందండి.
చాలా బాగుంది సారీ.
మధ్య మధ్యలో కూడా చిన్న బుట్ట ఇచ్చాడు.
ఇలా మధ్య మధ్యలో కూడా కలర్ కలర్ థ్రెడ్ వర్క్ వచ్చింది.
ఇది కూడా వర్క్ అండి ఇది.
ఇది ప్రింట్ కాదండి, వర్క్ చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇది వర్క్ అండి. కింద సారీకి జలార్ కూడా వచ్చింది చూడండి. చాలా బాగుంది సారీ అయితే, ఎక్సలెంట్ గా ఉంది. బ్లౌజ్ చూద్దాం.
బ్లౌజ్ కూడా సేమ్ అండి. కింద కట్ వర్క్ అయితే ఎలా ఇచ్చారో సేమ్ కాంట్రాస్ట్ సేమ్ మ్యాచింగ్తో చూడండి. ఇది
చాలా బాగుంది బ్లౌజ్ కూడా చూడండి, కట్ వర్క్ డిజైన్ వచ్చింది.
మీకు బ్లౌజ్ కాస్టే ఉంటుంది మేడం వన్ ఫిఫ్టీ రూపీస్ పైన. మొత్తం
ఈ సారీలో కలర్స్
చూసిన డిజైన్లో మొత్తం కలర్ చార్టు ఆరు ఆరు కలర్స్ వస్తున్నాయండి.
ఇంకో మోడల్లో సారీస్ చూడబోతున్నాము చూడండి. ఈ సారీ అయితే ఇంకా బాగుంది,
ఇదైతే జాక్పట్ ఐటమ్ అండి ఇది. ఎందుకంటే ఇది పంపించిన వాళ్ళు కూడా రిపీటెడ్గా అడిగిన ఐటమ్ అండి ఇది.
చాలా బాగుంది. ఎల్లోకి బ్లూ కలర్ లేస్ వచ్చింది.
లేస్ అండి ఇది, లేస్.
మనకి లేసే ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. సారీ మొత్తం వచ్చిందండి లేస్.
అంటే నేను ఓల్డ్ కస్టమర్కి కొంతమంది పంపించానండి ఈ సెట్. వాళ్ళు రిపీటెడ్గా కూడా అడిగారు ఇది. రిపీటెడ్గా కూడా అడుగుతూనే ఉన్నారు. వాళ్ళ కోసం మళ్ళీ ఈ సెట్స్ వచ్చాయండి ఇవి. చూడండి కలర్ కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుంది ఇది.
చాలా బాగున్నాయి సారీస్ అయితే.
మొత్తం
చూద్దాము బ్లౌజ్ చూడండి, ఇంకా బాగుంది.
దీని బ్లౌజ్ కాంట్రాస్ట్.
బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ ఇది. ఈ వర్క్ వచ్చేసి శారీ అయితే ఎల్లో కలర్ ఏముందో ఈ లేస్ కూడా అదే వస్తుందండి ఇది బ్లౌజ్ హ్యాండ్స్కి.
సారీకి లేస్ బ్లూ వచ్చింది కాబట్టి బ్లౌజ్ బ్లూ కలర్ లో వచ్చింది. చాలా బాగుంది సారీ అయితే. సార్ కాస్ట్ ఎంత ఉంటుంది సార్?
అంతే అండి, సేమ్ కాస్ట్ మూడు వందల యాభై రూపాయలు మాత్రమే, త్రీ ఫిఫ్టీ నైన్ నైన్ ఒకసారి కలర్ చార్ట్ అండి ఇది.
మూడు వందల యాభై రూపాయలు సార్. ఇందులో కలర్స్
ఎయిట్ కలర్స్ వచ్చింది మొత్తం ఈ సెట్కి.
మనకి సారీ ఓపెన్ చేశారు కదా, సేమ్ అలానే ఉంటాయి ఇవి కూడా. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, అలా ఉంచుతున్నాను.
కొంచెం తొందరగా ఆర్డర్.
పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. చాలా బాగున్నాయి సారీ.
నెక్స్ట్ క్యాటలాగ్ ఇది.
సేమ్ దీని మీద ఇది గోల్డ్ ప్రింట్ వచ్చిందండి. ఇది మొత్తం శారీ అంతా ఇలాగ పీకాక్ డిజైన్తో గోల్డ్ ప్రింట్ వచ్చింది. పళ్ళుకి మాత్రం జల్లారు ఇది కామన్గానే ఇచ్చాడు. ఇది దీని బ్లౌజ్ ఒకసారి ఏమది
దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. సేమ్ శారీ ఏ కలర్ అయితే వచ్చిందో ఆ కలరే దీనికి థ్రెడ్ వర్క్ వచ్చింది.
థ్రెడ్ వర్క్ వస్తుందండి.
ఇలా మధ్య మధ్యలో స్టోన్ వర్క్ కూడా వచ్చింది, కట్ వర్క్.
బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడండి. ఇది డిజైన్ వర్క్ అన్నీ కూడా చాలా హెవీ వర్క్ ఇచ్చాడు.
హ్యాండ్స్కి ఫుల్గా వస్తుందండి వర్క్.
ఇప్పుడు చూసారు కదండి ఈ డిజైన్ మొత్తం అంతా ఇందులో కలర్ చార్ట్ అండి. ఇది సిక్స్ కలర్,
ఇవన్నీ కూడా లైట్ కలర్స్ వస్తాయండి, పేస్టల్ కలర్స్ వస్తాయి.
అదే
Contrast blouse.
Six colour matching ఇచ్చాడు ఈ ఈ క్యాట్లాగ్ ఇది. చూడండి, మీకు ఈ ఈ ఐటమ్ అయితే కావాలంటే మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసి పైన ఉన్న నెంబర్లకి కాల్ చేయండి.
ఇది ఒక్క సెట్టే వచ్చిందండి.
వాళ్ళ
వాట్సాప్ చేయండి.
మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టండి వీడియో చూడగానే.
సింగిల్ సెట్ మాత్రమే ఉందండి. ఇది ఫ్యాబ్రిక్ వచ్చి జిమ్మిచ్చు అండి. జిమ్మిచ్చు మీద మొత్తం
జిమ్మిచ్చు మీద ఇలా మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చిందండి. పింక్ కలర్ మంచి కాంబినేషన్ అండి ఇది. పింక్ కలర్ థ్రెడ్తో మొత్తం కట్ వర్క్ వచ్చింది.
శారీ ఎంత వచ్చిందమ్మా ఇది?
శారీ మొత్తం కట్ వర్క్ వచ్చింది.
ఆహా, ఓకే. ఇంకోండి చూడండి, ఇది కూడా బుటా ఇచ్చాడు.
ఇలా
ప్రింట్ వర్క్ కాదండి, ఇది బుట్ట.
కాదండి, థ్రెడ్ వర్క్. దీని బ్లౌజ్ ఎలా వచ్చిందండి,
చూడండి, బాగా ఇచ్చింది ఇది, హెవీ వర్క్ ఇచ్చాడు ఇది.
హ్యాండ్స్ కూడా ఫుల్గా వర్క్ ఇచ్చాడు.
అబ్బా చాలా బాగుంది.
సేమ్
మనకి చీర అంచు ఏమొచ్చిందో అదే బ్లౌజ్కి
సేమ్
చూడండి, కట్
వచ్చిందండి.
అలాగే కట్ వర్క్ వచ్చింది.
వర్క్ కూడా చాలా బాగా ఇచ్చాడు ఇది, చిప్స్ వర్క్ ఇది.
చాలా బాగుంది చూడండి, చాలా బాగుంది. బ్లౌజ్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. థ్రెడ్ వర్క్ ఇదంతా కూడా. ఈ శారీలో కలర్స్ చూద్దాము. మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ శారీలో కలర్స్ అండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. చాలా బాగున్నాయి. ఎంత సార్ కాస్ట్?
మూడు వందల యాభై రూపాయలు, త్రీ ఫిఫ్టీ.
మూడు వందల యాభై రూపాయలంట.
ఇది కూడా ఒక సెట్టే ఉందమ్మా, ఒక సెట్టే ఉందండి ఇది కూడా.
ఇది కూడా ఒక సెట్టే వచ్చిందండి.
ఓకే,
మీరు వీడియో చూడగానే వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. లైన్ వచ్చింది,
చూడండి, ఇది ఇది ఆస్తా జరీ ఫ్యాబ్రిక్ అండి. ఇది మొత్తం అంతా ఇలా రెయిన్బో కలర్లో ఇచ్చాడు. ఇక్కడ శారీ అంతా ఇలా సిల్వర్ జరీ వస్తుందండి,
చాలా బాగుంది
సిల్వర్ జరీ వస్తుంది.
లైన్ ఇలా మొత్తం అంతా శారీ అంతా లైన్ వస్తుంది ఇలా
చూడండి. దగ్గర నుంచి చూపిస్తున్నాను.
రెయిన్బో కలర్లో ఇచ్చాడు ఇది.
చాలా బాగుంది, చాలా బాగుంది శారీ అయితే.
సేమ్ పళ్ళుకి కూడా ఈ జలార్ ఇది కామన్ అండి.
జలార్ వచ్చింది బ్లౌజ్,
ఇది ఇది బ్లౌజు కూడా
దీని బ్లౌజ్ వచ్చి ఇలా కాంట్రాస్ట్ వచ్చిందండి.
అంటే ఇక్కడ జలారు ఏ ఏ కలర్ అవుతుందో ఆ కలర్ ఇచ్చాడు.
దీనికి ఇలా మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చింది, కట్ వర్క్ మొత్తం.
చాలా బాగుంది బ్లౌజ్ కూడా చూడండి.
చాలా బాగుంది. మీకు దగ్గర నుంచి చూపిస్తే లైట్ కలర్ అయిపోతుందని ఇలాగా పైనుంచి దగ్గర నుంచి చూపిస్తున్నాం. సారీ ఏ కలర్లో ఉందో ఆ కలర్ తెలియడం కోసం. చూడండి, బ్లౌజ్ కూడా చాలా బాగుంది, థ్రెడ్ వర్క్ వచ్చింది ఫ్లవర్స్కి. మనం ఇప్పుడు ఎలా చూస్తామో అలాగే ఉంటాయండి సారీస్. దూరం నుంచి కూడా చూపిస్తున్నాను, దగ్గర నుంచి. ఈ సారీలో కలర్స్ చూద్దాం. ఈ సారీలో కనుక
ఇది మొత్తం క్యాటలాగ్ అంతా లైట్ కలర్ మ్యాచింగ్ అండి మొత్తం అంత. ఇది
మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఇది ఎన్ని సెట్స్ వచ్చామయ్యి?
ఇది కూడా ఒక సెట్టే వచ్చిందండి.
ఒక సెట్ వచ్చిందండి ఇది కూడా.
వెంటనే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
అంటే ఒక సెట్ వచ్చింది ఎందుకు క్లియర్గా చెప్తున్నాం అంటే ఒక సెట్ వచ్చింది అనేసి అది ఒక సెట్టే ఉందండి. నెక్స్ట్ మీరు తొందరగా ఆర్డర్ పెట్టుకుంటారు అనేసి అంతే. ఇది కూడా చాలా బాగా ఇచ్చారు మేడం డిజైన్,
అబ్బా చాలా బాగుంది ఈ సారీ కూడా.
సూపర్ ఉందండి ఇది మాత్రం శారీ.
టూ షేడ్స్ వచ్చాయి,
దీని బ్లౌజ్ కూడా ఇలా మధ్యలో వచ్చిన కలర్ బ్లూ షేడ్ వచ్చింది కదండి, సేమ్ అదే బ్లౌజ్ వచ్చింది.
చూడండి ఇక్కడ మిడిల్ బ్లూ వచ్చింది కదండి, దాని మ్యాచింగ్ ఇస్తారండి ఇది బ్లౌజు. హెవీ వర్క్ మాత్రం కామన్గా ఉంటుందండి ఇది బ్లౌజ్కి మాత్రం.
దీనికి కూడా
చాలా బాగుంది.
హ్యాండ్స్కి ఫుల్ వర్క్.
చూడండి దగ్గర నుంచి చూపిస్తున్నాను, చాలా బాగుంది బ్లౌజ్ కూడా. ఈ సారీలో కలర్స్ చూద్దాం.
చూడండి మేడం ఇందులో కలర్ చార్ట్ ఇది, ఇది సిక్స్ కలర్ మ్యాచింగ్ వచ్చింది ఇది. ఇది చూడండి మేడం నెక్స్ట్ డిజైన్ ఇది.
చాలా బాగుంది సారీస్, ఒకదాని మించి ఒకటి ఉన్నాయి,
ఇది చూడండి ప్యారెట్ చిలకల ఇచ్చాడండి గోల్డ్ ప్రింట్ ఇది. నెక్స్ట్ వచ్చి శారీ అంతా సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడండి. చూడండి అంటే ఈ ప్రింట్ కాకుండా శారీ మొత్తం మిడిల్ అంతా ఇదంతా కూడా సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడండి. అది కూడా గోల్డ్ ప్రింటే ఇచ్చాడు. ఇది బ్లౌజ్ ఒకసారి బ్లౌజ్ కూడా ఏమో ఒకసారి
చాలా బాగుంది.
దీని బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చిందండి,
బా బ్లౌజ్ కూడా హెవీ వర్క్ వచ్చింది,
హెవీ వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్ సేమ్ అదే థ్రెడ్ వర్క్ వచ్చింది, కట్ వర్క్ వచ్చింది.
సేమ్ ఈ గోల్డ్ ప్రింట్ ఏదైతే ఉందో సేమ్ దాని ఆపోజిట్లో వస్తుంది వర్క్ కూడా.
చాలా బాగుంది. ఈ సారీలో కలర్స్ చూద్దాం. చూడండి ఈ సారీలో కలర్స్ మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. సారీ అయితే ఎక్సలెంట్ గా ఉంది. అబ్బా ఈ సారీ అయితే ఇంకా బాగుంది చూడండి,
చూడండి ఇది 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 చాలా బాగా ఇచ్చాడు. లైట్ కలర్ మీద ప్రింట్ కూడా బాగా ఇచ్చాడు. ఇది గోల్డ్ ప్రింట్
ఇలా మధ్యలో కలర్ ప్రింట్ కూడా వచ్చిందండి.
మిడిల్ లైన్స్ మొత్తం వచ్చిందా.
చాలా బాగుంది. జలార్ కూడా ఉంది చూడండి.
ఇది పళ్ళుకి వచ్చి పోటుకి వచ్చి మొత్తం జలారు ఇచ్చాడు. బార్డర్ వచ్చి ఇలా లైన్ ఇచ్చాడండి మొత్తం అంతా.
బ్లౌజ్ చూద్దాము.
బ్లౌజ్ కూడా చూడండి చాలా బాగుంది.
బ్లౌజ్ మొత్తం ఇలా థ్రెడ్ వర్క్ వచ్చిందండి. ఇలా కట్ వర్క్ కూడా వచ్చింది.
చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను ఎంత బాగుందో బ్లౌజ్ కూడా. మనము ఈ బ్లౌజ్ బయట తీసుకుంటే హండ్రెడ్ రూపీస్ అలా ఉంటుందండి, వన్ ఫిఫ్టీ రూపీస్ అలాగా.
అంటే ఇది ఇది జలారు ఏ కలర్ అయితే ఇచ్చాడో దాని మ్యాచింగ్ బ్లౌజ్ కూడా అదే ఇచ్చాడండి.
అవును,
అంటే పౌటు మ్యాచ్ అయ్యేలా.
చాలా బాగుంది సారీ అయితే. ఈ సారీలో కలర్స్ చూద్దాం.
ఇది ఇందులో మొత్తం అంతా ఇది ice cream colour chart, ice cream chart ఇచ్చాడండి.
చూడండి,
ఇది మొత్తం ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ అండి. ఇది
చాలా బాగున్నాయి సారీస్. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఇది చూడండి, ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి రిమ్జిమ్ మీద. అంటే రిమ్జిమ్ అంటే చూడండి శారీ మిడిల్లో ఇలా చిన్న మెరుపులా ఉంటుందండి, ఇలా లైన్స్, దాన్ని రిమ్జిమ్ అంటారు. ప్రింట్ వచ్చేసి కూడా మల్టీలా ఇచ్చాడండి. ఇక్కడ ఒక కలర్ రెయిన్బో లైట్గా ఇచ్చాడండి ప్రింట్.
రెయిన్బో కలర్ లాగా లైట్
అంటే
చూడండి, మీకు దగ్గర నుంచి
లైట్ రైమ్ రెయిన్బో
అంటే మీకు చూడడానికి
కూడా చూ
షేడ్.
సిల్వర్లా కనబడుతుంది కానీ
మెరుస్తుంది చూడండి, చాలా బాగుంది.
మీరు అంటే వీడియోలో చూడడానికి కొద్దిగా సిల్వర్ ప్రింట్లా కనిపిస్తుంది కానీ సిల్వర్ ప్రింట్ కాదండి ఇది. సిల్వర్ కూడా ఉంది, మల్టీ కలర్ కూడా ఉందండి ఇది
అవును,
మొత్తం. అంటే ఇక్కడ ఏమొచ్చిందో బార్డర్ కూడా అదే వచ్చిందండి. చూడండి ఇది ప్రింట్.
చాలా బాగుంది సారీ అయితే.
దీని బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చింది, సిల్వర్
బ్లౌజ్
బ్లౌజ్ చాలా బాగుంది.
వర్క్ వచ్చి
చూడండి, కొద్దిగా హెవీగా ఇచ్చాడండి ఇది.
హెవీ వర్క్ కట్ వర్క్ వచ్చింది.
చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను. మధ్యలో మధ్యలో థ్రెడ్ వర్క్ డిజైన్ కూడా ఉందండి. చాలా బాగుంది సారీ అయితే. ఎంత ఉంటుంది సార్ ఈ సారీ?
సేమ్ అండి, సేమ్ ప్రైస్ అండి, త్రీ ఫిఫ్టీ అండి.
Three fifty rupees. ఈ సారీలో కలర్స్ చూద్దాం.
ఇది
చూడండి, ఈ సారీలో కలర్స్
ఇది మొత్తం డార్క్ మ్యాచింగ్ వచ్చిందండి ఇది.
చాలా బాగుంది. మీకు కనుక నచ్చితే పైన కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
ఏంటి
చూడండి, ఈ సారీ కూడా చాలా బాగుంది.
ఇది కూడా బార్డర్ కొంచెం పెద్దది ఇచ్చాడండి. నెక్స్ట్ శారీ అంతా ఇలా ఇలా సెల్ఫ్ డిజైన్ చిన్నగా ఇచ్చాడండి ఇది.
షెల్ఫ్ డిజైన్ వచ్చింది.
ఈ బాల్స్ మాత్రం శారీ అంతా ఉంటాయండి ఇవి. ఈ డిజైన్ గోల్డ్ ప్రింట్ వచ్చిందండి ఇది.
ప్రతి సారీకి మనకి జలార్ వస్తుంది, గమనించండి.
జల్లర్ అనేది కామన్ అండి ఇది. బ్లౌజ్ ఏమా
బ్లౌజ్ చూద్దాం.
దీని బ్లౌజ్ ఇలా వచ్చింది.
బ్లౌజ్ అయితే ఇంకా బాగుంది.
మీరు ఇప్పుడు అన్ని క్యాటలాగ్లు కూడా బ్లౌజ్ వర్క్ మాత్రం చాలా హెవీగా వచ్చిందండి. అంటే ఇప్పుడు చూసిన అన్ని అన్ని శారీస్ కూడా.
అవును అవును, దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. కట్ వర్క్ డిజైన్ వచ్చి మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది, చాలా బాగుంది. ఈ బ్లౌ ఈ శారీలో కలర్స్ చూద్దాం. ఈ శారీలోని కలర్స్ అండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. చాలా బాగుంది ఈ శారీ కూడా.